మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ఏడవ అధ్యాయం ఆరవ వచనము నుండి చివరి వచనం అనగా ఇరవై నాలుగవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆరు ఏడు వచనములను చదువుకుందాం. ఆ జల ప్రవాహము భూమి మీదకి వచ్చినప్పుడు నోవహు ఆరు వందల ఏండ్లవాడు. అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆదికాండము ఏడవ అధ్యాయం ఆరు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో జరిగిన చరిత్ర ఏంటంటే, నోవహు అతని కుటుంబ సభ్యులు వారితో పాటు భూమి మీద ఉన్నటువంటి జంతువులు, పశువులు, పక్షులలోని ప్రతి జాతి నుండి ఒక మగది, ఒక ఆడది ఆ ఓడలో ప్రవేశించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ ప్రవేశించుట అనే మాట ఏడవ అధ్యాయం ఆరు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో పలు పర్యాయములు మనం గమనించగలం. ఏడవ వచనం చివరి భాగంలో కూడా ప్రవేశించిరి అనే మాటను చూస్తాం. ఆ తర్వాత పదమూడవ వచనం చివరి భాగంలో కూడా ప్రవేశించిరి అనే మాటను మనం చూస్తాం. పద్నాలుగో వచనం చివరి భాగంలో కూడా ప్రవేశించెను అనే మాటను మనం చూస్తాం. పదిహేనో వచనం చివరి భాగంలో కూడా ప్రవేశించెను అనే మాటను మనం చూస్తాం. పదహారో వచనంలో కూడా ప్రవేశించెను అనే మాటను మనం చూస్తాం. ఇలాగా బహుపర్యాయములు ఏడవ అధ్యాయంలో ప్రవేశించెను అనే మాటను మనం చూడగలం. దేవుడు ఆజ్ఞాపించినట్లుగా నోవహు ఓడను నిర్మించాడు. దేవుడు ఆజ్ఞాపించినట్లుగా నోవహు తన యొక్క కుటుంబ సభ్యులను ఓడలోనికి నడిపించాడు. అంత మాత్రమే కాకుండా ప్రతి జంతువులో నుండి, ప్రతి పశువులో నుండి, ప్రతి ఆకాశ పక్షులలో నుండి మగదానిని ఆడదానిని కూడా నోవహు ఓడలో భద్రం చేశాడు. ఇదంతా ముగిసిన తర్వాత నోవహు యొక్క వయస్సు ఆరు వందల సంవత్సరములు రెండు నెలల పదిహేడు దినాలు ఉన్నప్పుడు ఈ జలప్రళయం భూమి మీదకి రావడం జరిగింది. నలభై పగళ్ళు నలభై రాత్రులు ప్రచండమైన వర్షం. దాని ప్రభావం నూట యాభై రోజుల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలేంతగా ఉన్నది. అలాగైతే దేవుడు ఆజ్ఞాపించినట్లుగా అన్నీ ఓడలోనికి ప్రవేశించిన తర్వాత, నోవహు కుటుంబ సభ్యులందరూ ఓడలోనికి ప్రవేశించిన తర్వాత దేవుడు ఆ ఓడలో నోవహును మూసివేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇది ఏడో అధ్యాయం పదహారో వచనం చివరి భాగంలో ఉంటుంది. ఇక్కడ ప్రభునందు ప్రియమైన వార్లారా, బయట భయంకరమైనటువంటి జలప్రలయం, ఆ జలప్రవాహంలో నరులతో కూడా పశువులు, పురుగులు, ఆకాశ పక్షులు అన్నీ కూడా కొట్టుకొని పోతున్నాయి, జలసమాధులు అవుతున్నాయి. అయితే ఈ క్రమంలో దేవుని దృష్టికి కృప పొందినవాడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడు, నీతిమంతుడు, విధేయత చూపిన నోవహు, అతని కుటుంబ సభ్యులు, ఆ ఓడలో ఉన్నటువంటి జీవులన్నీ మాత్రం జలప్రలయం నుండి తప్పించబడినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు తన యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంచేవారిని ఎప్పుడూ కూడా కాపాడతారు. ఈ వాక్య భాగంలో మన దేవునిని మనం ఎలా చూస్తున్నామంటే, ఆయన ఒక సంరక్షకుడుగా మనకు కనిపిస్తున్నాడు. నిజమేనండి, ఈ లోకంలో మనం ఈ రోజున జాగ్రత్తగాను భద్రంగాను ఉంటున్నాము అని అంటే అది కేవలము బలమైన దేవుడు మనకు సంరక్షకుడుగా ఉంటున్నాడు కాబట్టి. నిత్యము మనము ఎన్నో భయంకరమైనటువంటి మరణాలను గూర్చి వార్తాపత్రికల్లో చదువుతున్నాం, వార్తల్లో చూస్తున్నాం కూడా. ఇటువంటి ఎన్నో భయంకరమైన ప్రమాదాలు బయట జరుగుతూ ఉంటే దేవుడు తన బిడ్డలకు క్షేమమునిస్తున్నాడు. మన దేవుడు క్షేమమునిచ్చేవాడు, మన దేవుడు సంరక్షణ ఇచ్చేటటువంటి వాడు. చూడండి, దేవుడు ఏ విధమైనటువంటి క్షేమమునిస్తాడు, ఎలాంటి క్షేమమునిస్తాడు? వాక్యానుసారంగా కొన్ని మాటలను ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి తొంభై ఏడవ కీర్తన పదవ చరణం రెండవ పాదం చదువుతున్నాను చూడండి. తొంభై ఏడవ కీర్తన పదవ చరణము రెండవ పాదము. యెహోవా తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. ఎంత శ్రేష్టమైన మాట ఇది. తొంభై ఏడవ కీర్తన పదవ చరణం. యెహోవాను ప్రేమించువారులారా, చెడుతనమును అసహించుకునుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. చూడండి, భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. ఆయన యందు భక్తి కలిగినటువంటి వారి యొక్క ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. నిజమే, ఈ రోజున ఎంతోమంది సజీవుల లెక్కలో ఉండాలని ఆశపడి ఉన్నారు. వారిలో కోట్లకు పడగలెత్తినటువంటి అత్యంత ధనవంతులు కూడా ఉన్నారు. కానీ అలాంటి వారు ఈ రోజును చూచేటటువంటి భాగ్యమును పొందుకోలేక మరణించి ఉన్నారు. కానీ దేవుడు మనలను సజీవుల లెక్కలో ఉంచారు. ఒక చిన్న ఉదాహరణ ఈ మధ్య జరిగింది. ప్రపంచ ప్రఖ్యాతి గడించినటువంటి టైటానిక్ ఓడ మునిగిపోయినటువంటి మహాసముద్రములోనికి కోటాను కోట్ల రూపాయలు కలిగి ఉన్న ధనవంతులు చూడటానికి వెళ్ళారండి. వెళ్ళినటువంటి వారందరూ కూడా చనిపోయారు. వారి ధనము వారిని కాపాడలేకపోయింది. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట దేవుడు తన వాక్యం ద్వారా మనకు సెలవిస్తున్నారు. తొంభై ఏడో కీర్తన పదో చరణం రెండో పాదం, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. నోవహు అతని కుటుంబ సభ్యులను మాత్రమే కాదండి, సింహముల గుహలో పడవేయబడినప్పుడు దానియేలు యొక్క ప్రాణమును దేవుడు కాపాడారు. అవునా కాదా? మండుచున్నటువంటి అగ్నిగుండములో పడవేయబడినప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోల యొక్క ప్రాణమును దేవుడు కాపాడారు. నైలు నదిలో జమ్ముపెట్టెలో పెట్టబడినటువంటి మోషే యొక్క ప్రాణమును దేవుడు కాపాడారు. ఈ రోజున నీ ప్రాణమును నా ప్రాణమును దేవుడు కాపాడుచూ ఉన్నారు. ఇందును బట్టి మనం దేవునిని స్తుతించాలి, మహిమపరచాలి. దేవుడు మనకు అది చేయలేదు, ఇది చేయలేదు అని అసంతృప్తితో ఉంటుంటాం. కాదు కాదండి, మరుసటి రోజున మన బొందిలో ప్రాణం ఉండి ఆ ఉదయమును చూడగలగటం అనేది చాలా గొప్ప భాగ్యం. అంతకంటే భాగ్యం, కొలవలేని భాగ్యం మరొకటి ఉండదు. రాత్రికి రాత్రే ఈ లోకాన్ని విడిచిపెడితే ఏంటి పరిస్థితి? అలాగే ఎంతమంది విడిచిపెట్టడం లేదు. భూమి మీద సెకండ్కి ఇద్దరు చనిపోతున్నారంట. ఒక క్షణాన ఇద్దరు చనిపోతున్నారు. క్షణానికి ఇద్దరు చనిపోవడం అంటే నిమిషానికి ఎంతమంది, గంటకి ఎంతమంది, రోజుకి ఎంతమంది? ఆ లెక్కలో దేవుడు మనలను ఉంచనందుకు ఆయన స్తుతించాలి. చూడండి, నోవహు అతని కుటుంబము జలప్రవాహంలో కొట్టుకొని పోకుండా దేవుడు తన భక్తుల ప్రాణములను కాపాడుచున్నాడు అనే మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదండి, ఇంకొక మాటను కూడా మనం సహాయకరంగా చదువుకుందాం. దయచేసి చూడండి, కీర్తనల గ్రంథంలో నుండి నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడు ఎనిమిది చరణాలు. నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడు ఎనిమిది చరణాలు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. చూసారా ఈ ప్రాముఖ్యమైనటువంటి మాట? ఏ అపాయమును రాకుండా కాపాడుతున్నాడు దేవుడు. ఏ తెగులు మన గుడారములను సమీపించకుండా మన దేవుడు మనలను కాపాడుతూ ఉన్నాడు. నిజమే కదా, లెక్కలేనన్ని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి అని కీర్తనాకారుడు రాస్తాడు. ఆ అపాయములన్నిటిలో నుండి దేవుడే తన భక్తులను తప్పించినట్లుగా మనం చూస్తున్నాం. ముప్పై నాలుగో కీర్తన పదిహేడో చరణంలో కూడా నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. శ్రమలన్నిటిలో నుండి దేవుడు విడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆయన యందు భయభక్తులు కలిగిన వారి ప్రాణమును ఆయన కాపాడుతున్నాడు. అంత మాత్రమే కాదు, నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ప్రయాణమును కూడా కాపాడుతూ ఉన్నాడు. నిజమే కదండి, నిత్యము ప్రయాణాలు చేస్తూ ఉంటాం మనం. ఒక్కొక్కసారి వాహనం నడిపేటప్పుడు మనం సరిగ్గా వెళుతున్నా ఎదురుగా వచ్చేటటువంటి వారు సరిగ్గా నడపరు. కొంతమంది ఆకతాయిలు ఉంటారు. ముఖ్యంగా ఇప్పట్లో యవనస్తులు మనం గనక చూసినట్లయితే బండ్లు రోడ్డు మీద కంటే కూడా గాల్లో ఎక్కువ దోలుతున్నారు. విపరీతమైనటువంటి సౌండ్లు ఉన్న మోటార్ బైకులు కొనుక్కోవటం, విపరీతమైనటువంటి వేగంతో రోడ్ల మీద బైక్లను నడుపుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు మన ప్రయాణములలో మనలను కాపాడకపోతే మన పరిస్థితి ఏంటండి? ఒకసారి ఆలోచన చేయండి. మన దేవుడు కాపాడే దేవుడు, మన దేవుడు సంరక్షించే దేవుడు. కాబట్టి నిత్యము మన ప్రయాణాల్లో తన క్షేమమును మనకిస్తున్నాడు. నిద్ర లేవగానే పొట్ట చేత్తో పట్టుకొని ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు, వ్యవసాయ పనుల కొరకు, కుటుంబ పోషణ కొరకు ప్రయాణాలు సాగిస్తూ ఉంటాం కదా. అది ట్రైన్లో కావచ్చు, బస్సులో కావచ్చు, సొంత వాహనాల్లో కావచ్చు, ఎలాగైనా సరే ఈ ప్రయాణాలలో దేవుడు మనకు క్షేమమునిస్తున్నాడు. దేవుడు మనలను కాపాడుతూ ఉన్నాడు. ఇందును బట్టి మనము దేవునిని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా మనం చదువుకుందాం చూడండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఇంకొక శ్రేష్టమైన మాట, ముప్పై ఏడవ కీర్తన చివరి రెండు చరణాలు. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గం. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. ఇక్కడ దేవుడు ఎవరి నుంచి కాపాడుతూ ఉన్నాడు? ఎలాంటి పరిస్థితుల నుండి కాపాడుతున్నాడంటే, ఒకటి బాధల నుండి కాపాడుతున్నాడు. రెండవది భక్తిహీనుల చేతిలో నుండి, శత్రువుల చేతిలో నుండి కాపాడుతూ ఉన్నాడు. నోవహు ఓడ నిర్మించేటప్పుడు ఆ ఓడ నిర్మించేటటువంటి క్రమంలో నోవహును ఎవరు వెక్కిరించలేదనుకుంటున్నారా? నోవహును ఎవరు ఎగతాళి చేయలేదనుకుంటున్నారా? దేవుని యొక్క సువార్త ప్రకటిస్తుంటేనే ఈ దినాలలో చదువుకున్నవారు దేవుని యొక్క సువార్తను వెక్కిరిస్తున్నారు. వర్షం అంటే తెలియని రోజుల్లో భూమి మీదకి జలప్రలయం రాబోతూ ఉంది. నలభై రోజుల పాటు ఆ మహాభయంకరమైన జలప్రలయం రాబోతూ ఉంది. మానవులందరూ దాంట్లో కొట్టుకొని పోతారు. సమయం ఉండగానే దేవుని వైపు చూచి రక్షణ పొందండి అని నోవహు చెప్తే వెక్కిరించకుండా ఉండి ఉంటారా? ఒకసారి ఆలోచన చేయండి.
చరిత్ర ఏమని చెబుతుందంటే, నోవహు ఆ ఓడను నిర్మించేటటువంటి సమయంలోనంట కేవలము అతని కుటుంబ సభ్యులు మాత్రమే అతనికి సహాయం చేశారంట. మిగిలిన వారెవ్వరూ కూడా నోవహు యొక్క మాటలు నమ్మలేదు. నోవహు ఓడను నిర్మిస్తున్నప్పుడు అతనికి సహకరించను లేదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇటువంటి భక్తిహీనుల చేతిలో నుండి దేవుడు తన బిడ్డలను తప్పిస్తాడు. నాడు నోవహును తప్పించినట్లుగా నేడు మనలను కూడా తప్పిస్తాడు. మన భక్తిని చూచి కొంతమంది వెక్కిరించవచ్చు, మన భక్తిని చూచి కొంతమంది హేళన చేయవచ్చు, మన భక్తిని చూచి కొంతమంది వ్యంగ్యాస్త్రాలు సంధించవచ్చు. కానీ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన తప్పక ఇటువంటి భక్తిహీనుల చేతిలో నుండి మనలను కాపాడుతాడు. ఇలాంటి వాళ్లను చూచి జడియవద్దు, భయపడవద్దు, సిగ్గుపడవద్దు. ప్రభునందు ప్రియమైన వారలారా, దయచేసి గమనించండి. దేవుడు తన భక్తులను కాపాడుతాడు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన చేయి విడిచిపెట్టేటటువంటి వాడు కాదు. అంత మాత్రమే కాదు, యోబు గ్రంథంలో కూడా ఒక శ్రేష్టమైన మాట ఉంటుంది. విజ్ఞానము గల మనుషులారా ఆలకించండి. ఏమి ఆలకించాలంట? ఒక శ్రేష్టమైన మాట చదువుతాను చూడండి. యోబు గ్రంథము ముప్పై నాలుగు అధ్యాయం పదో వచనం. విజ్ఞానము గల మనుషులారా నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. దేవుడు అన్యాయము చేయుడండి. ఆయన ఏమాత్రం కూడా దుష్కార్యము చేయుడు, కీడు చేయుడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, తన భక్తుల యందు ఆయన ప్రీతి కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. కాబట్టి నాడు నోవహును రక్షించినట్లుగా, కాపాడినట్లుగా మన ప్రాణములను, మన ప్రయాణములను, అంత మాత్రమే కాకుండా బాధలలో నుండి మనలను, భక్తిహీనుల చేతిలో నుండి మనలను, ఏ అపాయము ఏ తెగులు సమీపించకుండా మనలను కాపాడేటటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి ఇందును బట్టి దేవునికి మనం కృతజ్ఞత కలిగి స్తుతులు చెల్లించే వారంగా ఉందాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా ప్రభువా, మాకిస్తున్న క్షేమం బట్టి స్తోత్రాలు. మా ప్రియులను దీవించండి. వారి యొక్క క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం దయచేయండి. అనారోగ్యముతో ఉన్న వారికి స్వస్థత, విడుదల అనుగ్రహించి ఈ వాక్యం ఆలకించిన మా ప్రియులందరినీ పేరు పేరున ఆశీర్వదించి మీ నామమునకు మహిమను పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.